ఆహా, ఎంత అందంగా ఉందండి ఈ లొకేషన్. ఇంతకీ ఇది ఎక్కడో తెలుసా? ఇంకెక్కడా, శ్రీకాళహస్తిలోనే. కాళహస్తిలోనా? మేము చాలాసార్లు వెళ్ళామే, ఇలాంటి ప్లేస్ మాకెక్కడా కనిపించలేదే అనుకుంటున్నారా? మనం ఆ ప్లేస్ వరకు వెళ్ళి చూడము, ఆ ప్లేస్ మనకు కనిపించదు. సో ఈ ప్లేస్ ఎక్కడ, ఇదేంటి అన్నది ఈ వీడియోలో చెప్తాను. అంతకంటే ముందు మన ఛానల్లో నేను చూసే చేసే పనులు, ప్లేస్లు చెప్తూ ఉంటాను, చూపిస్తూ ఉంటాను. కాబట్టి మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇకపోతే మనం చూస్తున్నాం కదా ఎదురుగా ఒక మండపం, దాన్ని అంజూర్ మండపం అని అంటారు. ఇది మనం శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే సగం దూరం వచ్చిన తర్వాత కనిపిస్తుందన్నమాట. ఈ అంజూరు మండపానికి ఎదురుగా కనిపించిన సరస్సుని దక్షిణ కైలాస మానస సరోవరం అని ఒకప్పుడు పిలిచేవాళ్ళంట. ఇప్పుడు దాన్ని రామాపురం డ్యామ్ అని అలా పిలిచేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ అంజూరు మండపం ఉంది కదా, ఈ మండపానికంటే చాలా కిందన కొంచెం మెట్లలా ఉండి ఆ కింద మనము ఇందాక శివయ్యని చూసామే, అక్కడ ఇంకా మునీశ్వరుల విగ్రహాలు అవి ఉన్నాయంట. ఇప్పటికీ కూడా కాస్త ఎండలొచ్చి నీళ్లు తగ్గితే అక్కడున్న కొన్ని విగ్రహాలు బయటపడతాయంట. కొన్ని మాత్రం ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు. అయితే మనకు ఇక్కడ శివలింగ రూపంలో కాకుండా సతీ సమేతంగా ఉన్న పార్వతీ పరమేశ్వరులు, వాళ్ళ కుటుంబం కూడా అంటే పిల్లలు కూడా అందరూ ఉంటారు. దీన్ని విడిది మండపం అని కూడా అనేవాళ్ళంట. స్వామివారికి అమ్మవారికి పెళ్లి చేసిన తర్వాత ఇలా గిరి ప్రదక్షిణ చేపిస్తూ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళా స్నానాలు చేసుకొని అమ్మవారికి అయ్యవారికి పూజ చేసి మళ్ళీ ఇక్కడి నుంచి మొదలు పెడతారంట. అలానే నాకేమనిపించిందంటే అప్పట్లో మునులు ఋషులు వీళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళు ఏంటంటే ఇక్కడ స్నానం చేసుకొని ఈ కొండల మధ్యలో సహస్రలింగేశ్వర స్వామి ఆలయం అని ఒకటి ఉంటుంది, అక్కడ అసలైన కాళహస్తీశ్వరుడు ఉన్నాడంట, ఆయనకి పూజ చేసుకునేవాళ్ళు అని నేను అనుకున్నాను. కానీ ఏమో మనకైతే తెలీదు, ఇక్కడ అక్కడ అన్ని రకాల మహర్షులు ఋషులు లేదంటే ఇంకెవరైనా కూడా పూజలు చేసుకుంటా ఉండుండొచ్చు. అయితే మనం చూస్తున్న శ్రీకాళహస్తి మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, అది కాదు అసలైన మెయిన్, సహస్రలింగేశ్వర స్వామి టెంపుల్ అని వేరేది ఉంటుంది అది. అయితే తర్వాత అక్కడ స్వర్ణముఖి దగ్గర కట్టించారు ఇలా అని విన్నాను, అది ఎంతవరకు కరెక్టో కాదో నాకు తెలియదు. ఈ మండపం మీద ఉన్న బొమ్మలైతే ఎలా ఉన్నాయో చూద్దామని నేను రికార్డ్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. నేను ఎక్కువ విషయాలు మీకు చెప్పట్లేదు అని అనుకోకండి, ఎందుకంటే నేను కూడా చెప్పాలని అక్కడ ఉన్న వాళ్ళని అడగడం చేయడం చేస్తున్నాను, కానీ ఎవరు ఏం చెప్పట్లేదు. వాళ్ళు చెప్పిన దాంట్లో నేను తెలుసుకున్నది మీకు చెబుతున్నాను. అలానే మీ నుంచి సహకారం ఉంటే, సపోర్ట్ ఉంటే లైక్ చేయడం, అలాగా నేను మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాను, దానికోసం ఇంకాస్త కష్టపడతాను అని అయితే మీకు ప్రామిస్ చేస్తున్నాను. సో అంతా మీ చేతుల్లోనే ఉంది. ఆ చేతి వేలితో ఒక లైక్ కొట్టారంటే ఇంకాస్త సంతోషం.